శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి మూడవ తేదీ సోమవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే పూర్తి విషయాలైతే మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే మీకు అనుకూలవంతమైన శుభ ఫలితాలు అనేవి రేపటి రోజున పొందుతారు. ఆరోగ్యపరమైనటువంటి స్థితి అనేది మీకు రేపటి రోజున అనుకూలంగా మారుతుంది. అనారోగ్య సమస్యల నుండి మీరు రేపటి రోజున బయటపడతారు. ఇక ఎవరైతే మేషరాశి వ్యక్తులు రుణ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, రుణపరమైన సంబంధిత పనులు ఏవైతే ఉన్నాయో అవి రేపటి రోజున నెరవేరే అవకాశం కనిపిస్తోంది. దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇక వ్యాపారపరమైనటువంటి పనులలో కూడా ఏవైతే పనులు మీరు చేయాలని ఇప్పటి వరకు తపన పడ్డారో ఆ పనులు అనేవి రేపటి రోజున జరగబోతూ ఉన్నాయి. వ్యాపారపరమైనటువంటి వృద్ధి అనేది ఈ సమయంలో మీరు విశేషంగా పొందుతారు. మేషరాశి వ్యక్తులకు ఇప్పుడు సమయం అనేది చాలా అనుకూలంగా మారుతుంది. విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు అనేవి సమాజం నుండి మీరైతే పొందుతారు. ఇప్పుడు పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారుతాయి. ఇక మీరు ఊహించిన మార్పులు అనేవి ఇక ముందట జరగబోతూ ఉన్నాయి. మీరు కోరిన విధంగానే మీ పనులు అనేవి రేపటి రోజున చేసుకోగలుగుతారు. ఉద్యోగపరమైనటువంటి పనులలో ఉద్యోగులకు రేపటి రోజున పై అధికారుల యొక్క అండదండలు అనేవి ఈ సమయంలో మీరైతే అందుకోబోతూ ఉన్నారు. వాళ్ళ యొక్క సపోర్టుతో మీ పనులు అనేవి రేపటి రోజున ఇబ్బంది అనేది లేకుండా ఈజీగా పూర్తి చేసుకుంటారు. రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరమైన పనులలో మీకు చాలా సక్సెస్ అనేది సాధిస్తారు. ఏ పని మీరు చేయాలని కోరుకుంటున్నారో ఆ పనులు అనేవి ఇప్పుడు మీరు ప్రారంభించి వాటన్నిటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. సంతానపరంగా కూడా మీకు రేపటి రోజున అనుకూలంగా కనిపిస్తోంది. కుటుంబ పరంగా కూడా ఈ సమయంలో అనుకూలత పెరుగుతుంది. రేపటి రోజున మీ ప్రవర్తన ద్వారా కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను తీరుస్తారు. వారికి సంబంధించిన అవసరాలను తీర్చి మీరు ఉన్నత పేరుని సంపాదించుకుంటారు. రేపటి రోజున మేషరాశి వాళ్ళ కృషి అనేది ఫలిస్తుంది. ఇక కెరియర్లో సెటిల్ కావడానికి అనేక అవకాశాలు రాబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. మేషరాశి విద్యార్థులకు రేపటి రోజున విద్యాపరంగా చదువుల పట్ల ఇంట్రెస్ట్ అనేది మీకు బాగా పెరుగుతుంది. చదువులలో ముందు ఉండటానికి మీరు బాగా తపన పడతారు. దానికి సంబంధించిన పనులు చేస్తారు. సంఘంలోనూ మీకు పలుకుబడి పెరిగిన వ్యక్తులు పరిచయం ఏర్పడుతుంది. వారి ద్వారా గొప్ప లాభం అనేది మీరు పొందుతారు.
ఆధ్యాత్మికపరమైనటువంటి విధంగా రేపటి రోజు అనేది మీరు గడపబోతూ ఉన్నారు. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో మీరు పాల్గొంటారు. ఇక ముఖ్యంగా మీకు చెప్పబడ్డ విషయం ఏంటంటే కనుక ఆర్థికపరమైనటువంటి పనులు అనేవి చాలా వరకు అనుకూలమైన దృక్పథంలో మీ పనులు అనేవి సాగే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏ పనులు మీరు చేసినా కూడా అందులో లాభదాయకమైన స్థితిని పొందుతారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఎటు చూసినా కూడా విశేష శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. లాభదాయకమైనటువంటి స్థితి పొందుతారని చెప్పడంలో డౌట్ లేదు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబో.